విలంబినామ సంవత్సరం చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రయుక్త కర్కాటక లగ్నంలో శ్రీరాముడు జన్మించాడట. పంచారాత్రగమ సాంప్రదాయం ప్రకారం ఆయన అవతరించిన రోజే కళ్యాణం ఆచరించాలనే నియమం ఉందని పెద్దలు చెప్తారు. ఈ ప్రకారమే ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి నాడే శ్రీ సీతారామచంద్రుల కళ్యాణం జరిపించడం ఆనవాయితీగా వస్తుందట. ఈ నెల పదిహేడవ తేదీ చైత్రశుద్ధ నవమి పురస్కరించుకొని శ్రీరాముడి కళ్యాణానికి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రామాలయాలు, హనుమాన్ ఆలయాలు సిద్ధమయ్యాయి. స్వామివారి కళ్యాణం వీక్షించేందుకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేపట్టారు. karimnagar భగత్ నగర్ హెలిపాడ్ గ్రౌండ్ పక్కన ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయంలో ఇప్పటికే వసంత నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఈ నెల తొమ్మిదవ తేదీ ఉగాది రోజున ప్రారంభమైన ఈ నవరాత్రి ఉత్సవాలు పద్దెనిమిదవ తేదీ వరకు కొనసాగనున్నాయి. వసంత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మంగళవారం రోజున స్వామి అమ్మవారికి నామకరణ మహోత్సవం, నక్షత్ర హావనం, వడ్లు దంచుట, పసుపు దంచుట, సాయం వేళ ఎదుర్కొల్ల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నెల పదిహేడవ తేదీన రాములవారి కళ్యాణం, సాయం వేళ వసంతోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేపట్టారు. పద్దెనిమిదవ తేదీన స్వామివారి పట్టాభిషేకం, పుష్పయాగం, చక్రతీర్థం కార్యక్రమాలతో ఉత్సవాలు ముగియనున్నాయి.
స్థానిక భగత్ నగర్ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలో వసంత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారికి అమ్మవారికి నామకరణ మహోత్సవం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా నక్షత్ర హవనము కూడా చేయడం జరిగింది. అటు పిమ్మట వడ్లు దంచుట, పసుపు కొమ్మలు దంచుట, ఈరోజు సాయంత్రం పూట ఎదుర్కోళ్ళు కార్యక్రమం జరుగుతుంది. రేపు ఉదయము పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు స్వామివారి వివాహ మహోత్సవము, సాయంత్రం పూట వసంతోత్సవం జరుగుతుంది. ఎల్లుండి స్వామివారికి పుష్పయాగము, చక్రతీర్థము కార్యక్రమాలతో ఈ కార్యక్రమ సరళి ముగుస్తుంది. బలి ప్రదానం, ధ్వజ అవరోహణంతో ఈ వసంత నవరాత్రోత్సవాలు ముగుస్తాయి.
అటు గాంధీ రోడ్డులోని రామాలయం సైతం శ్రీరామనవమికి ముస్తాబైంది. ఆలయ కమిటీ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేపట్టారు. భక్తులు ఎండ వేడిమితో ఇబ్బందులు పడకుండా చలవ పందిళ్లు వేశారు. స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేపట్టామని ఆలయ కమిటీ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాసు స్పష్టం చేశారు.
రేపు శ్రీరామనవమిని పురస్కరించుకొని స్థానిక గాంధీ రోడ్ శ్రీ రామాలయం లోపల శ్రీ సీతారాముల కళ్యాణాన్ని భక్తులందరి సమక్షం లోపల అత్యంత వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణాన్ని నిర్వహించడానికి ఆలయ ట్రస్ట్ చైర్మన్గా నేను చిట్టుమల్ల శ్రీనివాస్ మరియు కార్యనిర్వహణాధికారి ఈవో మారుతి గారుల ఆధ్వర్యం లోపల ఇక్కడ ఏర్పాట్లన్నీ అత్యంత ఘనంగా మరి నిర్వహిస్తున్నాము. ఇక్కడ స్వామికి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి శ్రీ సీతారాముల కళ్యాణం తర్వాత పట్టాభిషేక కార్యక్రమాలను అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతోటి మా ఆలయ ప్రధాన అర్చకులు నరహరి శర్మ గారు, అదేవిధంగా రఘు అయ్యగారులు గారు పూజా కార్యక్రమాలను, వివాహ మహోత్సవ కార్యక్రమాలను నిర్వహిస్తారు. తర్వాత వెయ్యి మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని వెయ్యి మంది భక్తులకు ఇక్కడ నా సౌజన్యంతో ఏర్పాటు చేయడం గత ఎన్నో సంవత్సరాలుగా జరుగుతుంది.
ఇటు భగత్ నగర్ అంజనాద్రి ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయం శ్రీరామ నవమికి ముస్తాబైంది. అమ్మవారు స్వామివారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేపట్టారు. స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు వచ్చే భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకున్నారు.
భగత్ నగర్లోని అంజనాద్రి క్షేత్రం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలోని రేపు అనగా పదిహేడవ తారీఖు శ్రీరామనవమి మహోత్సవం ఇక్కడ జరగబోతోంది. వసంత నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గత ఎనిమిది రోజులుగా ఉగాది మొదలు శ్రీరామనవమి వరకు ఇక్కడ అనేక కార్యక్రమాలు జరిగాయి, జరుగుతూ ఉన్నాయి. శ్రీరా శ్రీ రామాయణ ప్రవచనం జరిగింది డాక్టర్ గర్రెపల్లి మహేశ్వర్ శర్మ గారిచే. తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో ఈ తొమ్మిది రోజుల పాటు రామాయణ ప్రవచనం ఇక్కడ జరపమని అక్కడి నుంచి స్వామివారు ఆదేశించారు. కాబట్టి ఇక్కడ మన అంజనాద్రి క్షేత్రంలో జరుపుకున్నాము. అలాగే రేపు అనగా బుధవారం పదిహేడు ఏప్రిల్ రేపు మన అంజనాద్రి క్షేత్రంలో శ్రీ సీతారాముల కళ్యాణాన్ని ఇక్కడ వైభవంగా జరుపుకుంటాం. ఇక్కడ ప్రత్యేకం ఏమిటంటే గోటితోటి చేసిన తలంబ్రాలు దాదాపు పద్నాలుగు కిలోలు తలంబ్రాలు ఇప్పటికే అందరూ సమకూర్చారు. భక్తులందరూ కూడా, మహిళా భక్తులందరూ కూడా ఆ వడ్లని ఒలిచి గోటితోటి తలంబ్రాలు తయారు చేశారు. ముత్యాల తలంబ్రాలు, అలాగే గోటితో తలంబ్రాలు రేపు స్వామివారికి అవన్నీ కూడా కళ్యాణ మహోత్సవంలో మనం ఇక్కడ సమర్పణ చేసుకుంటాం.
సప్తగిరి కాలనీ శ్రీ కోదండ రామాలయం దేవాలయంలో రేపు జరగబోయే సీతారాముల కళ్యాణం సందర్భంగా ఎదుర్కొన్న కార్యక్రమాన్ని నిర్వహించారు. పడాల మాలతిరాజు, సంతోష్ కుమార్, హారిక గార్ల కుటుంబం నుంచి ఘనంగా నిర్వహిస్తూ కాలనీ వాసులందరూ కలిసి మేళ తాళాలతో భజనలు చేస్తూ ఎదుర్కొండ్ల కార్యక్రమం నిర్వహించారు. రేపు జరగబోయే సీతారాముల కళ్యాణ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని ఈ సందర్భంగా ఆహ్వానించారు. రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంట మండలం రామోజీపేట రామాలయం శ్రీరామ నవమి వేడుకలకు సిద్ధమైంది. ఈ ఆలయానికి మంచి ప్రాశస్త్యం ఉందని భక్తుల నమ్మకం. స్వామివారి కళ్యాణం తిలకించేందుకు కేవలం రాజన్న siricilla జిల్లా నుంచే కాకుండా karimnagar, పెద్దపల్లి, జగిత్యాల, సిద్దిపేట, హైదరాబాద్ల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారు. అయితే స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకున్నారు. అన్ని రకాల ఏర్పాట్లు చేపట్టారు.
శ్రీరామ నవమి సందర్భంగా ప్రజలందరికీ కూడా ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఉమ్మడి karimnagar జిల్లాలోనే అతి ప్రతిష్టాత్మకంగా శ్రీరామనవమి రోజు శ్రీ సీతారామ చంద్రస్వామి యొక్క వివాహ మహోత్సవం కన్నుల పండుగగా, వీణుల విందుగా ఇక్కడ రామోజీపేటలో రాజమౌళి శాస్త్రి గారు స్థాపించినటువంటి ఏదైతే ఈ దేవాలయం ఉన్నదో అంగరంగ వైభవంగా ఉమ్మడి karimnagar జిల్లాలోనే భద్రాద్రి తర్వాత మళ్ళీ రామోజీపేట ఆలయంలోనే అంగరంగ వైభవంగా శ్రీ రామచంద్ర స్వామి యొక్క సీతారామచంద్ర స్వామి యొక్క శ్రీరామనవమి రోజు ఇక్కడ ఎంతో పెద్ద ఎత్తున ఈ వివాహ మహోత్సవం జరుగుతూ ఉంటుంది.
సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణము రేపు స్వామివారి యొక్క అనుగ్రహంతో సంకల్పంతో వైభవంగా జరుగును. ఇక్కడ గత అరవై సంవత్సరాలుగా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. బ్రహ్మశ్రీ విధుమూడి శాస్త్రి గారు తందనాన రామాయణకర్త. స్వామి అనుగ్రహంతో ఇప్పటి వరకు వారి ఆశీస్సులతో నిర్విఘ్నంగా సాగుతున్నది. వేలాది మందికి అన్నదానం చేసుకుంటూ వేలాది కార్యక్రమాలు సంకల్పాలతో వేలాది సంకల్పాలతో వేలాది కార్యక్రమాలు చేసుకుంటూ స్వామి అనుగ్రహంతో వచ్చే జనానికి, భక్త జనానికి ఈ యొక్క కళ్యాణ మహోత్సవం చూ చూసడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేశాము.
నాకు చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా రామోజీపేట అయ్యగారు మమ్మల్ని కాపాడటం జరిగింది. రేపు శ్రీరామనవమి ఉత్సవం అప్పటి నుంచి కూడా జరుగుతున్నాయి ఉత్సవాలు. దాదాపుగా రేపు పదిహేను నుంచి ఇరవై వేల మంది భక్తులు ఇక్కడికి చుట్టుపక్కల గ్రామాల నుంచి రావటం జరుగుతుంది. అట్లనే ఎదురుగా కొండ మీద హనుమంతుడి విగ్రహం కూడా కట్టించడం జరిగింది. వి హనుమంతరావు గారు మేజర్ అమౌంట్ పెట్టారు. నేను కొంచెం అమౌంట్ సర్వీస్ అంతా కూడా ఇంజనీరు వాస్తు అదంతా చూసి నేను దగ్గరుండి అది కట్టించడం జరిగింది.